avanisudhi వాడక నేను ఇంత ఎంత ఖచ్చితంగా ఇంత ఫీట్ ఉన్నప్పుడు వన్ ఫీట్ ఉన్నప్పుడు ఆడినా ఇప్పుడు దగ్గర దగ్గర మన రొమ్ముల దగ్గరకు వచ్చేసింది.
అవును.
గోడ గిడ రాలటం లేదు, ఏం లేదు, డ్రాప్ కావటం లేదు, బ్రహ్మాండంగా ఉంది. కాయ కూడా సైజు వస్తుంది.
దా
ఎందుకంటే మనం ఇది పెట్టినక ముందు బిగసపోయినట్టు ఉండేది, పెట్టక ముందు పెట్టినాక గుల్లపారినట్టు ఉంది.
ఆహా ఒక పెట్టక ముందు
ఇదిగో గూడ చూడు ఎట్లుందో, చెట్టు నిండా కూడా కాయ అవుతూనే ఉంది, ఒక్కట కూడా డ్రాప్ అయినట్లేదు. కొద్దిగా వాన పడ్డా కూడా గోడలో నీళ్లు పోసుకొని రాలుతుంటుంది, అట్లాంటిది ఏం లేదు ఇప్పుడు.
రాలుతుంటుంది, గూడ రాలుతలేదు, పట్టిన కాయ పట్టినట్టే పెడుతుంది.
నాకు తెలిసి అయితే పదిహేను పైన ఇరవై లోపు.
ఇరవై పదిహేను నుంచి ఇరవై.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగుబడి ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చూస్తున్నది పత్తి పంట అండి. ఈరోజు మనం పల్నాడు జిల్లా పిడుగురాల మండలం జూలకల గ్రామంకి వచ్చినండి. రైతు సురేష్ గారు మొత్తం మూడు ఎకరాల సాగు విస్తీర్ణం పత్తి వేసినాడండి. పత్తి సాగుకు avanisudhi వాడిండు. avanisudhi వాడడం వల్ల ఏ విధంగా ఉంది పత్తి? ఇప్పటికీ మనం జూలై ఫస్ట్ వీక్లో ఉన్నాము, అయినా కూడా ఇంత ఎత్తు పెరిగింది. దానికి కారణం avanisudhi అని రైతు చెప్పడం జరిగింది. అసలు ఏ విధంగా వాడిండు, దానివల్ల ఉపయోగాలు ఏంది, రైతు మాటల్లో తెలుసుకున్నాను. నమస్తే సురేష్ గారు అని చెప్పేసి.
నా పేరు సురేష్ రెడ్డి, జూలకల్లు గ్రామం, పిడుగురాల మండలం, పల్నాడు జిల్లా. avanisudhi వాడక నేను ఇంత ఎంత ఖచ్చితంగా ఇంత ఫీట్ ఉన్నప్పుడు వన్ ఫీట్ ఉన్నప్పుడు ఆడినా ఇప్పుడు దగ్గర దగ్గర మన రొమ్ముల దగ్గరకు వచ్చేసింది.
అవును,
అయితే సూపర్గా ఉంది, మంచిగా పనిచేసింది.
మంచిగా పనిచేసిందా?
గోడ గిడ రాలటం లేదు, ఏం లేదు, డ్రాప్ కావటం లేదు, బ్రహ్మాండంగా ఉంది. కాయ కూడా సైజు వస్తుంది, బ్రహ్మాండంగా ఉంది.
సైజ్ వస్తుంది. ఓకే, మనకు ఎప్పుడు వేసినావు avanisudhi?
నెల రోజులు అప్పుడు వేసినాను నేను.
వన్ మంత్ అప్పుడు వేసినావు కదా,
నేను వేసి కూడా నెల నెల అవుతుంది ఇప్పటికి.
నెల అవుతుంది ఇప్పటికి వేసి కూడా. అంటే ఎట్లా అనిపించింది మీకు వేసిన తర్వాత ఎట్లుంది?
రిజల్ట్ ఫుల్గా ఉంది బాగా.
మంచి
నా పక్కన mirapa మిరపేగిలి పత్తి వేసారు, దాన్ని ధీటుగా ఉంది ఇది.
దాని ధీటుగా వచ్చింది.
నాది కందేగిలి,
కందేగిలి కందేగిలిలో కూడా నీకు మంచి ధీటు, మంచి ఎదు ఎదుగుదల వచ్చింది, మంచిగా వచ్చింది, దానికి బీట్ చేస్తుంది.
దాన్ని సపోర్టు బాగుంది, దానికి బీట్ చేస్తూ ఉంది.
అంటే ఈ avanisudhi ఎట్లా కలిపేసినావు? చిన్న ప్యాకెట్ కదా, ఎట్లా వేసినావు?
చిన్న బేడు మందులో కలిపేసి పెట్టేసి
మందులో కలిపేసినావు. అంటే మందులు ఎన్ని తెచ్చుకున్నావు మూడు ఎకరాలకు? మొత్తం మూడు ఎకరాలు ఇస్తే
మూడు ఎకరాలకి నాలుగు కట్టలే పెట్టాను నేను.
మొత్తం మూడు ఎకరాలకు నాలుగు కట్టలు పెట్టినావు.
నాలుగు కట్టలే ఇప్పుడు పెట్టి ఏం పెట్టలే, ఇంకా ఇంకేం పెట్ట
ఇప్పటిదాకా ఇంకేం పెట్టలే. పెడతావా మన తర్వాత? ఇంకేం పెట్టవు. మొత్తం వల్ల మూడు ఎకరాలకు నాలుగు బలం కట్టలు.
మూడు నాలుగు కట్టలే.
అవనిశుద్ధులు ఎన్ని వేసినావు?
avanisudhi రెండు, ఏం పెట్టను.
రెండు వేసినావు. ఇంకా ఏం పెట్టవు. మొత్తం దాంతోనే సాగు విస్తీర్ణం. అది వేయడం వల్ల ఇప్పుడు గూడు ఎట్లా ఉంది, పూత ఎట్లా ఉంది, కాయ పట్టిందా, పక్క చేనుకి ఎట్లా ఉంది, మన చేనుకి ఎట్లా ఉంది?
అవును బాగుంది కూడా, సూపర్గా ఉందన్న.
పక్క చేను
ఇదిగో గూడ చూడు ఎట్లుందో, చెట్టు నిండా కూడా కాయ అవుతూనే ఉంది, ఒక్కట కూడా డ్రాప్ అయినట్లేదు.
ఓకే ఓకే, మంచి గూడ పట్టింది. అంటే డ్రాప్ కూడా అవ్వట్లేదు కదా, గూడ డ్రాప్ అవుతుంది మామూలుగా ఈ వయసు వచ్చేసరికి గూడ పట్టిన.
లేదు లేదు లేదు, మామూలుగా ఈ వాతావరణానికి డ్రాప్ అవుద్ది.
అవును అవునవును,
యాక్చువల్గా ఏంటంటే రా నిన్న నుంచి వర్షం ఒక్కోటి ఒక్కోటి పడుతుంది. మామూలు పత్తికి ఏంటంటే కొద్దిగా వాన పడ్డా కూడా గోడలో నీళ్లు పోసుకొని రాలుతుంటుంది, అట్లాంటిది ఏం లేదు ఇప్పుడు.
రాలుతుంటుంది, గూడ రాలుతలేదు, పట్టిన కాయ పట్టినట్టే పెడుతుంది.
అంతే, ఇక గూడ వచ్చిందల్లా కాయ అవుతూనే ఉంది.
ఓకే, ఇప్పటికి ఎన్ని రోజులు అయింది పంట పెట్టి?
నిన్న ఫస్ట్కి రెండు రెండు నెలలు ఖచ్చితంగా, అరవై రోజులు.
అంటే అరవై రోజులు అయింది. అరవై రోజులు. ఏం రకం ఇది?
ఇది అజిత్ త్రిబుల్ వన్ ప్లాటినం రెండు రకాలు వేసినాం, రెండు రకాలు వేసినాం.
రెండు రకాలు, మూడు ఎకరాలలో రెండు రకాలు పెట్టినారు. ఓకే, ఎప్పుడు వస్తుంది మామూలుగా ఇది కాయ మనకు తెంపనీక?
మనకి పత్తి వచ్చేసి ఆగస్ట్ ఆఖరికి కానీ సెప్టెంబర్లో కానీ వస్తుంది.
ఆగస్ట్ ఆఖరి సెప్టెంబర్లో కూడా వస్తుంది. అట్లా ఇట్లే ఉండి కాయ మంచిగా ఇట్లే చెట్లు పెరుగుతాయి, కాయ గూడరాలు కూడా ఎంత వస్తుంది అంటావు దిగుబడి ఎకరానికి?
నాకు తెలిసి అయితే పదిహేను పైన ఇరవై లోపు.
ఇరవై పదిహేను నుంచి ఇరవై మధ్యలో రావచ్చు. ఎందుకంటే గూడ రావట్లేదు, మొక్క రెసిస్టెన్స్ పవర్ పెంచుకుంది.
రాలట్లేదు.
భూమి స్థితిని మార్చిందా? అంటే భూమిని గమనించినా మీరు? కందేగిలు అంటే జవ బాగా గుంజుతుంది కదా, కందేగిలు అసలు పత్తి చిన్నగా ఉంటుంది
అవును, భూమి కూడా నీకు అరకతోలేటప్పుడు కొంచెం గుల్లపారినట్టుగా ఉంది.
అరగదోలేటప్పుడు. ఆహా దా
ఎందుకంటే మనం ఇది పెట్టినక ముందు బిగసపోయినట్టు ఉండేది, పెట్టక ముందు పెట్టినాక గుల్లపారినట్టుగా ఉండేది.
ఆహా ఒక పెట్టక ముందు. ఓకే,
మనం అరకతోలుతుంటే మామూలుగా ఛాయలు అర్థమవుతుంటుంది కదా.
అవునవునవును. ఇది అంటే ఒక ప్యాకెట్ కేజీన్నర రెండు ఎకరాలకు వేసుకోమని చెప్తున్నాం, అయినా కూడా రైతులు ఏమంటారు అంటే రెండు ఎకరాలకు చిన్న ప్యాకెట్ సరిపోతుందని ఒక డౌట్ వాళ్ళకు.
నేను ఫస్ట్ అదే అనుకున్నా చూసి, తర్వాత దాని పనితనం చూసిన తర్వాత సూపర్ అనిపించింది నాకు, ఎక్సలెంట్గా ఉంది.
అనుకున్నావా? అదే ఇప్పటికైనా ఇప్పటికైనా రైతులు డౌట్ల మీద డౌట్లు అడుగుతూనే ఉర్రు. చిన్న ప్యాకెట్ కేజీన్నర ప్యాకెట్ మనకు బలం కట్టలు వస్తాయి, దాన్ని వేసుకునే బదులు.
నేను అదే అనుకున్నా, ఏమో ఈ ప్యాకెట్కి రెండు కట్టలు తగ్గించినాం, బలం తగ్గుద్దో పెరుగుద్దో పెరగదో, పై కంది ఎగిలి కదా, పక్కన మిరపేగిలి మనం మళ్ళీ దానికి ఇదిగా ఉంటామేమో బాగలేదని ఆలోచనలో ఉంటాం. దాంతోపాటే ఉంది మంది.
ఓకే, మంచిగా ఉంది. దాంతోపాటు మంచిగా ఉంది, నీకు రిజల్ట్ కూడా మంచిగా అనిపించిందా?
సూపర్గా ఉంది, సూపర్గా.
వాడుకోవచ్చా రైతులు? ఓకే అండి. అదే అండి సురేష్ గారు avanisudhi మూడు ఎకరాలకు వాడడం వల్ల మంచి రిజల్ట్ రావడం జరుగుతుందని చెప్తున్నాడు. అంటే కందేగిలు వేసినా కూడా భూమి గట్టిగా గట్టిపడడం వల్ల, avanisudhi వేయడం వల్ల బాగా లూజ్ అయ్యి వేరు వ్యవస్థ బాగా ఎదుగుదల వచ్చి మొక్క ఎదుగుదల బాగుంది అన్నాడు.